Hi friends, welcome to tech and tours. Okay friends, ఈ రోజు వీడియోలో మనం ఒక ఆలయాన్ని అయితే సందర్శించబోతున్నాం. ఆ ఆలయం ఏంటంటే శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం. మామూలుగా అయితే అందరికీ ఈ ఆలయం పేరు వినగానే హైదరాబాద్లోని సికింద్రాబాద్లో ఉన్న ఆలయం అయితే గుర్తొస్తుంది. కాకపోతే ఇప్పుడు మనం చూడబోయే ఆలయం ఏంటంటే సికింద్రాబాద్లో ఉన్న ఉజ్జయిని అమ్మవారి ఆలయం అయితే కాదు. అది ఎక్కడంటే హైదరాబాద్లోని kphb ఎల్లమ్మబండ మహంకాళి నగర్లో ఉన్న శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం. ఆ ఆలయం ఎక్కడుందో ఏంటో ఈ వీడియోలో ఫుల్గా చూసుకుందాం. అదేవిధంగా ఈ ఆలయ చరిత్ర గురించి కూడా కొంత ఉన్న వాళ్ళ ద్వారా విషయాలు కొన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఇంకెందుకు లేట్, చూసేద్దాం రండి.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు kphb లో ఎల్లంబండలో ఉన్న శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ ఆలయం లోపలికి వెళ్ళడానికి మనకి రెండు మార్గాలు అయితే ఉంటాయి. ఒకటి దక్షిణ మార్గం, మరొకటి తూర్పు మార్గం. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే దక్షిణ మార్గం. ఇప్పుడు చూస్తున్నదైతే తూర్పు ద్వారం అండి. మనం ఈ తూర్పు ద్వారం నుండి అయితే లోపలికి వెళదాం. మనం ఈ ఆలయం లోపలికి ప్రవేశించగానే మనకు ఒక బొడ్రాయి అయితే కనిపిస్తుంది. మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయానికి కుడివైపున తూర్పు ముఖంగా శ్రీ నల్లపోచమ్మ అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. నల్లపోచమ్మ అమ్మవారి ఆలయానికి ఎడమ వైపున పడమర ముఖంగా మాతమ్మ అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది.
ఓకే అండి, మనం ఇప్పటి వరకు ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న ఉపాలయాలను అయితే దర్శించుకున్నాం కదా. ఇప్పుడు ఈ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని కూడా చూసి దర్శించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని చూసాం, ఇంకా దర్శించుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆలయం యొక్క విశేషాలని ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం.
జై బోలో ఉజ్జయిని మహాకాళి మాతాకి. భక్తులకు మనవి, ఇక్కడ శ్రీ ఉజ్జయిని మహాకాళి కాలనీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారకులు భానూరి అనసూయమ్మ మరియు రాములు దంపతులు కలిసి ఈ కాలనీని కష్టపడుతూ తిరిగి ఈ యొక్క స్థలాన్ని చ- చంద్రబాబు గారి ప్రభుత్వంలో చేర్చుకోవడం తీసుకోవడం జరిగింది. తదుపరి వాళ్ళు ఇక్కడ ఈ యొక్క ఊరు ఏర్పాటు జరిగితే అమ్మవారిని వెలుసుకుంటామని అమ్మవారిని తలుచుకొని ఉజ్జయినికి వెళ్ళి శ్రీ ఉజ్జయిని మహాకాళి అమ్మవారి యొక్క విగ్రహం బొట్టుని తీసుకొచ్చి ఇక్కడ ఈ గుడిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకొకటి, ఇక్కడ హైదరాబాద్లో జరిగే ఉజ్జయిని మహాకాళి సికింద్రాబాద్ జాతర రోజే అదే అమ్మవారి పేరుంది కాబట్టి అదే రోజు ఈ ఏరియాలో ఈ బోనాల జాతర జరుగుతుంది. దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితము ఈ అమ్మవారిని గుడిని ఇక్కడ అమ్మవారిని నిలుపుకొని చిన్న చిన్నగా అభివృద్ధి చేస్తూ ఇక్కడ ఇళ్ళు పేదవారికి ఇళ్ళు ఇస్తూ అభివృద్ధి చేస్తూ వాళ్ళే ఈ కార్యక్రమాన్ని నిర్వహించేవారు. సొంత డబ్బుతోనే అమ్మవారి కార్యక్రమాన్ని ఘనంగా చేస్తూ ఇంతవరకు వారి ద్వారా జరుగుతున్న ఇటువంటి ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళవలసిందిగా మేము కోరుచున్నాం. భానూరి అనసూయమ్మ గారి వంశీకులు భానూరి నరసింహరావు ముదిరాజు గారు రెండు మాటలు మాట్లాడుతారు.
నా పేరు భాను నరసింహరావు. నమస్కారం అండి. నా పేరు భాను నరసింహరావు గారు. ఇప్పుడు ఈ గుడి ఉంది కదా, గుడి కట్టే ప్రోగ్రామ్ ఉంది ఇది. ఇప్పుడు ఇది ఇది చాలా పెద్ద గుడి అవుతుంది ఇది. ఇలా ప్రయత్నం చేస్తున్నాము, చూద్దాం, వేడాకైతే చూద్దాం. మీ అందరి సహకారం గుడి కావాలి అని కోరుతున్నాం.
అందరికీ నమస్తే. హైదరాబాద్ kphb కాలనీ దగ్గరున్న ఎల్లమ్మ బండ మహంకాళి నగర్లో శ్రీమతి అనసూయమ్మ గారు, రాములు గారి దంపతులు ఈ మహంకాళి అమ్మవారి గుడిని నిర్మించారు. ఈ మహంకాళి దేవత గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి కూడా ఇక్కడ చాలా ఘనంగా మహంకాళి నగర్ కాలనీ కానీ ఎల్లమ్మ బండ పరిసర ప్రాంతాలు అందరి వాళ్ళు వచ్చి మహాఘనంగా ప్రతి హిందూ పండుగలు ఇక్కడ ఘనంగా జరుపుకుంటారు. ఖచ్చితంగా హిందువులు అందరూ కూడా మన జరుపుకునే పండుగలు ఐక్యతతో జరుపుకోవాలి. ఈ మహంకాళి టెంపుల్లో ప్రతి సంవత్సరం కూడా బోనాల దగ్గర నుంచి నవరాత్రుల దగ్గర నుంచి ప్రతి హిందూ పండుగలు చాలా ఘనంగా జరుపుతా జరుపుతారు. అనసూయమ్మ గారి తనయులు శ్రీ నరసింహరావు గారు ఇక్కడ ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ఇప్పటికే అందరూ సహకరించి భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఈ గుడి మీరు గమనిస్తే చూడవచ్చు, చాలా విశాలవంతమైనది. పక్కనే హౌసింగ్ బోర్డు, చాలా అరుదైన గుడి. అమ్మవారు నిత్యం మా కాలనీలందరినీ కాపాడుతూ ఉంటుంది. అందుకు అందరినీ ప్రార్థిస్తున్నాము. మా మహంకాళి గుడి అందరూ కలిసి అభివృద్ధి చేయాలి. ఆ అమ్మవారి ఆశీస్సులు పొంది అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. జై మహంకాళి తల్లి దేవి మాతాకు జై.
మరి మేము ఈరోజు ఇంత
అందరికీ నమస్తే. జై ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి జై. గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి చూస్తున్నాను. నేను చిన్న ఉన్నానప్పుడు నాకు పెళ్ళి కూడా కాలేదు. ఇప్పుడు నాకు పెళ్ళి అయిపోయి కూడా ముగ్గురు పిల్లలు. మా పెద్ద అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు సెకండ్ ఇయర్. అప్పటి నుండి చూస్తున్నాను నేను
వీరు వీరు ప్రస్తుత అధ్యక్షులు, మహాకాళి నగర్ కాలనీ ప్రస్తుత
మహంకాళి నగర్
కాలనీ ప్రెసిడెంట్ని.
అధ్యక్షులు.
కాలనీ అధ్యక్షుడు.
అప్పటి నుండి చూస్తున్నాను. దినదినంగా అభివృద్ధి అయితే కాలనీ అయితే అభివృద్ధి చెంది కానీ మహంకాళి అమ్మవారు మాత్రం డెవలప్ కాలేదు. ఎక్కడ వేసిన గొంగళి అట్లాగా ఉంది. ఎవరైనా దాతలు ముందుకొచ్చి మహంకాళి అమ్మవారిని దత్తలాగా తీసుకొని డెవలపింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ముఖ్యంగా బోనాలు బాగా జరుగుతాయి. అట్లాగే నవరాత్రి ఉత్సవాలు బాగా జరుగుతాయి తొమ్మిది రోజులు. అట్లాగే హిందూ సాంప్రదాయమైన ప్రతి ఒక్క పండుగ బాగా జరుపుకోవడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉజ్జయిని మహంకాళి నగర్, అట్లాగే మహంకాళి నగర్, ఎల్లమ్మ బండ, వెంకటపాపాయ నగర్, చంద్రమ్మ బస్తీ వీళ్ళందరూ కలిసి బోనాలు చాలా ఘనంగా జరుపుకుంటాం మేము. కాకపోతే వెనకబడిపోయింది అమ్మవారు. దాతలు ఎవరైనా దయచేసి ముందుకొచ్చి డెవలప్ చేస్తే చాలా మంచిగా ఉంటుందని మేము కాలనీ తరపున, కాలనీ ప్రెసిడెంట్ తరపున కోరుకుంటున్నాను. జై ఉజ్జయిని మహంకాళి మాతాకి.
సంవత్సరం నుంచి ఇక్కడ ఉజ్జయిని మహంకాళమ్మ ఉంది. ఇక్కడ శ్రీమతి అనసూయమ్మ గారు పెట్టి ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. ఇది ఇంకా నాలుగైదు బస్తీల నుంచి ప్రతి సంవత్సరం బోనాలు, నవరాత్రుల ఉత్సవాలు అన్నీ చేసుకుంటూ చేస్తున్నారు. ఇది అట్లే ఉంది, ఇంకా డెవలప్ కాకుండా. ఇది ఎవరైనా దాతలు వచ్చి డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
జై ఉజ్జయిని మహంకాళమ్మ మాతాకి
జై.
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 ముందు చెప్పినట్టుగా మహంకాళి అమ్మవారిని మీరు కనులారా వీక్షించవచ్చు. ఈ అమ్మవారిని తలుచుకుని మనకి ప్రతి ఏదైతే కోరికలు కోరుకుంటాం ప్రతి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతి హిందూ కూడా ఇలా ప్రతి హిందూ దేవుళ్ళు గుళ్ళను అందరూ ఆదరించాలి, ఐక్యతతో ఉండాలి. ఇక్కడ ఈ మహంకాళి అమ్మవారిని మీరు కనులారా చూడండి. ఈ వాతావరణం కానీ పక్కన ఉన్న పరిసర ప్రాంతాలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని దర్శించుకుని ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు పొంది అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి అని మనసారా ప్రార్థిస్తున్నాము. జై శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవి మాతాకు జై.
జై. గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఇటువంటి కార్యక్రమాల్లో ముందుగా ఎవరు ఇక్కడ ఊరే లేదు, అంత అడవిగా ఉండేది. దీంట్లో వీళ్ళే మొదలు పెడుతూ ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి బోనాలు వాళ్ళతో చేయించుకునేవాళ్ళు. రాను రాను పండగ రోజు మనకు నిలబడే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. అంత జనాలు రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు మరియు భక్తులు ఈ కార్యక్రమాన్ని సహకరించి గుడి యొక్క అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాము.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి kphb లో ఎల్లంబండలో ఉన్న శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం మరియు ఆలయం యొక్క విశేషాలు. ఇప్పుడు ఈ ఆలయానికి ఎలా రావాలో చూద్దాం. ముందుగా మనం kphb అయితే రావాల్సి ఉంటుంది. kphb దగ్గర మనకు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అని చెప్పి ఒక మాల్ అయితే కనిపిస్తుందండి. దాని పక్క నుండి ఒక గల్లీ అయితే ఉంటుంది. అక్కడ ఆ గల్లీ లోపలికి అయితే రావాల్సి ఉంటుంది. అదే మెట్ ఇక్కడికి రావడానికి మెట్రో ద్వారా రావచ్చు, లేదా ఓన్ వెహికల్స్లో రావచ్చు, లేదా బస్సుల్లో రావచ్చు. ఎక్కడొచ్చినా ఎలాగొచ్చినా కూడా మనం ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అని చెప్పి ఒక పెద్ద మాల్ ఉంటుంది. ఆ మాల్ పక్కనే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదేనండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్. మనకి అక్కడ దగ్గరలోకి వస్తే క్లియర్గా అయితే కనిపిస్తుంది. మనం అక్కడ పక్క నుంచి అయితే టర్నింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడికి వచ్చి అలా లోపలికి వెళ్తూ ఉండగా మనకు ఒక తులసీవనం, అదే భవ్యాస్ తులసీవనం అని చెప్పి ఒక పెద్ద అపార్ట్మెంట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఒకవేళ మీకు ఈ అడ్రస్ ఇంకా కన్ఫ్యూజ్గా ఉన్నట్లయితే kphb వరకు వచ్చేసి, లేదంటే ఎక్కడ నుంచి అయినా సరే ఏది kphb ఎల్లమ్మబండ అని సెర్చ్ చేసుకోవచ్చు. లేదంటే సరే డైరెక్ట్గా భవ్యాస్ తులసి వనం అని సెర్చ్ చేసుకున్నా కూడా మీకు గూగుల్ మ్యాప్స్లో మనకి ఇక్కడ ఈ లొకేషన్ అయితే క్లియర్గా చూపిస్తుంది. మనం ఇక్కడ నుంచి ఇంకొంచెం జస్ట్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్ళినట్లయితే మనకు ఈ రైట్ సైడ్లో టర్న్ అవ్వడంతో మనకి శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం అయితే కనిపిస్తుంది. ఇది మనకి kphb నుండి ఈ ఆలయానికి మొత్తం రెండు కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు గణపతి నవరాత్రుల సందర్భంగా ఈ కాలనీ వారు ఇక్కడ విఘ్నేశ్వరుని అయితే ప్రతిష్ఠించి ఎంతో అంగరంగ వైభవంగా గణపతి నవరాత్రులను అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు గణపతి నవరాత్రుల్లో ఐదో రోజు సందర్భంగా భారీ అన్న సమారాధన కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో మొక్కుకుని ఇక్కడ ఏర్పాటు చేసిన అన్నప్రసాదాలని స్వీకరించి మరీ ఇంటికి వెళ్ళారు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం. ఈ ఆలయాన్ని మీరు కనుక చూసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ట్యాప్ చేయడం మర్చిపోకండి. అలా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ మొబైల్లో పొందొచ్చు. Thanks for watching.